హాయ్, నమస్తే, welcome to KK News. మరి ఈరోజు సోమ రాధిక మేడం మన ముందుంది. మరి సోమ రాధిక మేడం అంటే కొన్ని విషయాల్లో మన ప్రపంచంలో కానీ, కొన్ని ఏరియాలో కానీ మానసికంగా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కౌన్సిలింగ్ కోసం, అంటే భార్యాభర్తల కౌన్సిలింగ్ కానీ, లేకపోతే భర్త కౌన్సిలింగ్ కానీ, లేకపోతే ఇబ్బందుల, చిన్న చిన్న విషయాల విడిపోతుంటారు, లేకపోతే చిన్న చిన్న విషయాల గొడవలు పెట్టుకుంటారు. ఆ విషయంలో కానీ కొంతమంది లవ్ ఫెయిల్ కానీ, ఇటు అబ్బాయి కానీ ఇటు అమ్మాయి కానీ ఈ లవ్ ఫెయిల్ కానీ, అలాగనే ఫేస్బుక్ విషయంలో కూడా, వాట్సాప్ విషయంలో కూడా ఈ మధ్య కాలంలో అమ్మాయిలు అబ్బాయిలు చాలా రాంగ్ రూట్లో పోవడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు మన ముందు మరి కౌన్సిలింగ్ కోసం మేడం మన ముందుంది. మరి మేడం ద్వారా మనము ఈ కౌన్సిలింగ్ దేని దేనిపైన కౌన్సిలింగ్ ఇంపార్టెంట్ ఇస్తారు అనేది మన ముందు లైవ్లో ఉంది. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
బాగున్నారా మేడం?
బాగున్నానండి.
ఇప్పుడు కౌన్సిలింగ్ అని మీ గురించి వినడం జరిగింది.
అవును.
ముఖ్యంగా కౌన్సిలింగ్ అంటే చాలా రకాల కౌన్సిలింగ్ ఉంది.
ఎస్.
ఇప్పుడు చాలా మంది గుడుంబా తాగుతుర్రు, మందు తాగుతుర్రు, భార్య భర్తల విషయంలో, మందు విషయంలో కూడా విడిపోతుర్రు.
అవును. అవును.
ఎక్కువనైతే గంజాయి విషయంలో కూడా ప్రాబ్లం అవుతుంది. ఎక్కువ ఇంకా భార్య చిన్న చిన్న విషయాలల్లో విడిపోవడు కానీ, పంచాయతీలు కానీ, లేకపోతే భార్య భర్త విడిచిపెట్టి కొద్ది రోజులు ఇంటికి పోవడు కానీ.
అవును.
అది కాకుండా పిల్లలు చిన్న చిన్న విషయంలో ఉట్టినే కోపానికి వచ్చుడు, చిరాకు పడుడు, లేకపోతే భార్య భర్తలు మాట్లాడడం ఉట్టుటనే కోపానికి వచ్చుడు, ఇవన్నీ ఎందుకు వస్తాయి, దేనికోసం వస్తాయి, ఇవన్నీ కలిపి ఎందుకు అడుగుతుందంటే ప్రతిదానికి మీ దగ్గర న్యూస్ ఉంది. ఫస్ట్ పాయింట్, ఎందుకు గొడవ అవుతుంది అంటే గొడవల ఎందుకు భార్య తప్ప భర్త తప్ప అనేది చిన్న విషయాలకే పెద్దగా అవుతుంది, దానికి మీరు ఏమంటారు?
ముఖ్యంగా అండి, ఎందుకు గొడవ పెద్దదైతే అంటే అటెన్షన్ కోరుకుంటారు, వాళ్ళ రికగ్నైజేషన్ కోరుకుంటారు. ఇప్పుడు ఇద్దరు ఎవరు పోట్లాడినప్పటికీ కూడా, ఎవరు మిస్టేక్ ఉన్నప్పటికీ కూడా గట్టి గట్టిగా అరవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ అటెన్షన్ అనేది పెరుగుతుంది అని ఆలోచిస్తారు. ఎదుటి వాళ్ళని మనం హర్ట్ చేస్తున్నామని ఆలోచించరు. నన్ను వాళ్ళు గుర్తింపాలి, నాకు గుర్తింపు కావాలనే ఉద్దేశంతో వాళ్ళు గట్టిగా అరవడం కానీ కోపంగా మాట్లాడడం కానీ చేస్తారు. ఇంకొకటి అంటే పిల్లలకి ఎందుకు కోపం వస్తుందంటే సహజంగానే వాళ్ళు అనుకున్నది జరగట్లేదు అనే విషయంలో కోపం వస్తుంది. ఇప్పుడు టీనేజ్ ఉన్నారు, మీరు టీనేజ్ గమనించండి, వాళ్ళు మనం చెప్పిన మాట వినరు. వాళ్ళు మీరు మాట్లాడుతుంటే కళ్ళు ఇలా తిప్పి చూస్తుంటారు. మీరు గమనించారు ఎప్పుడైనా?
అవును.
అంటే వాళ్ళు డెవలప్ అవుతున్నారని అర్థం. అక్కడ టీనేజ్ వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు అంటే వాళ్ళలో వాళ్ళు డెవలప్ అవుతున్నారని అర్థం. సో అది కొంతకాలమే ఉంటదండి. టీనేజ్ పిల్లలు అలా ప్రవర్తించడం అనేది వాళ్ళు కొంచెం వాళ్ళ డిగ్రీ అయిపోయి అంటే ఒక 20 సంథింగ్ ఆ ఏజ్కి వచ్చేటప్పటికి వాళ్ళు సెట్ అవుతారు. సో వాళ్ళు ఎందుకు కోపానికి గురవుతారు ఎక్కువగా అంటే వాళ్ళు అనుకున్న చేయలేకపోతున్నామని, వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఉన్న ట్రామా వల్ల నేను చేయగలుగుతానో లేదో, నేను ఇది చేయకపోతే సొసైటీ నన్ను ఏమనుకుంటుందో, మా ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారో, లేదంటే నేను మా పేరెంట్స్ యొక్క వాళ్ళ కోరికని నేను ఫుల్ఫిల్ చేయలేకపోతున్నానేమో, నేను చేసేది ప్రొడక్టివ్ గా లేదేమో, ఇవన్నీ వాళ్ళ మనసులో పెట్టుకొని అవన్నింటిని కప్పిపుచ్చడానికి వాళ్ళ అగ్రెషన్ బిహేవియర్ చూపిస్తారు. సో దీనివల్ల ఏమవుతుందంటే నాకు ఇంపార్టెన్స్ పెరుగుతుంది అనుకుంటారు వాళ్ళు. బట్ చూసే సొసైటీకి మాత్రం ఈ పిల్లోడు ఇలా చేస్తున్నాడు, వీడికి ఏం ప్రాబ్లం ఉందో అని ఆలోచిస్తుంటారండి. ఇంకా చిన్న పిల్లల కోపం ఎందుకు వస్తుందంటే, అలా కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారు జనరల్ గా? ఇప్పుడు పిల్లోడు ఏదో అడిగాడు, వద్దురా నేను నీ తర్వాత ఇస్తానంటే వాడు ఏం చేస్తాడు, అది ఖచ్చితంగా కావాలంటాడు. మీరు ఎంత నచ్చ చెప్పినప్పుడు కొంతమంది పిల్లలు వింటారు, కొంతమంది ఏం చేస్తారంటే గట్టి గట్టిగా అరిచి ఏదో చేతులు ఏదంటే పడేస్తారు, లేదంటే నాకు ఖచ్చితంగా కావాలని చెప్పేసి ఏడవడం స్టార్ట్ చేస్తారు.
అవును.
ఎందుకు స్టార్ట్ చేస్తారు? వాళ్ళ అటెన్షన్ అనేది వాళ్ళ మీదకి రావడానికి. నేను ఇలా ఏడిస్తే వాళ్ళు అది ఇప్పిస్తారు. సో వాళ్ళు నేను కోపంగా ఉంటే మా వాళ్ళు నాకు ఖచ్చితంగా వస్తుంది అనే ఆ విషయంలో అలా ఆలోచించి వాళ్ళు ఆ కోపం అనేది బయటికి చూపిస్తుంటారు.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మామూలుగా మనము యూట్యూబ్ ఆన్ చేస్తుంటాం, అందరు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి ఈ రోజుల్లో.
అవునండి.
ఇప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా కానీ హౌస్ వైఫ్ కానీ మీరు కానీ నేను కానీ మనం ఏదో ఒక సమస్య మీద యూట్యూబ్ ఆన్ చేస్తుంటాం. మనకేం కావాలి, ఇంపార్టెంట్ న్యూస్ ఒకటి TV9 V6 లేకపోతే ఏదైనా సత్యనారాయణ స్వామిదో లేకపోతే తిరుపతి ఏదో ఒక భక్తి పెట్టుకోవాలనుకుంటే ఏదో న్యూస్కి వెళ్ళిపోతాం.
అవును.
కానీ వీడియో చూసేటప్పుడు కింద రకరకాల స్క్రీన్ వస్తుంటాయి.
అవును.
దానివల్ల ఆటోమేటిక్గా మైండ్ చేంజ్ అయిపోతుంది. దానికి కౌన్సిలింగ్ ఎట్టిస్తారు మీరు?
దానికి కౌన్సిలింగ్ అంటే అండి, మీరు ఒకటి ఆలోచించండి, మన మైండ్ స్టెబిలిటీగా ఉంటే మన దృష్టి అనేది పక్కకు జరగదు.
మైండ్ సెట్టింగ్ ఉండాలి.
మైండ్ సెట్టింగ్ ఉండాలి. మన మైండ్ అనేది మన కంట్రోల్లో ఉండాలి. ఇప్పుడు మన బాడీ మన కంట్రోల్లో లేకపోతే ఏమవుతుందండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఒక కార్ డ్రైవింగ్ చేసినప్పుడు క్లచ్ కానీ లేదంటే హ్యాండిల్ కానీ గేర్స్ వేయడం కానీ ప్రతిదీ కూడా మనం చూసే దృష్టి కానీ మన కంట్రోల్లో ఉన్నప్పుడే కదా మనం డ్రైవింగ్ సరిగ్గా చేయగలుగుతాం. అదే విధంగా మన బాడీ మన మైండ్ మన కంట్రోల్లో ఉన్నప్పుడు అవన్నీ పక్కకెళ్ళే అవకాశం ఉండదు. సో మనం మన కంట్రోల్లో ఉండాలి, మన మైండ్ సెట్ కరెక్ట్ గా ఉండాలి, మన మెంటల్లీగా హెల్తీగా ఉండాలన్నప్పుడు ఇలాంటివి కనుక వాళ్ళు గమనించి మా దగ్గరకు వస్తే మేము ఖచ్చితంగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని కరెక్ట్ వేలో పెడుతుంటామండి. సో వాళ్ళు అప్పుడు రైట్ ట్రాక్ లో వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు డీవియేట్ అవ్వరు, వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అవ్వదు. ఏది చూస్తున్నాము అసలు. ఇంకోటండి, సోషల్ మీడియా అన్నప్పుడు అసలు ఏం చూస్తున్నాము, ఎందుకు చూస్తున్నాము, ఈ రెండు వాళ్ళకి తెలియాలి.
మనం ఏం చూస్తున్నామో దాని మీదనే ఇంట్రెస్ట్ పెట్టాలి, ఆ కింద దానికి పట్టించుకోవద్దు.
పట్టించుకోవద్దు,
పట్టించుకున్నప్పుడు డిస్టర్బ్ అయిపోతుంటారు.
డిస్టర్బ్ అయిపోతుంటారు ఆటోమేటిక్గా. అయితే ఇంకొకటండి, ఎప్పుడైనా మంచి కన్నా చెడు మీద మన దృష్టి తొందరగా వెళ్ళిపోతుంది, సో దాని నుంచి మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి.
ఎక్కువ ఉంటుంది. అవును. చెడుకి ఎక్కువ మనం ఇంపార్టెన్స్ ఇస్తాం కదా.
అంతే కదండి. ఇప్పుడు మీరు భక్తి గీతాలు వినమంటే అబ్బా బోర్ అంటారు, అదే లవ్ సాంగ్స్ వినమంటే హ్యాపీగా వింటారు, గేమ్స్ ఆడమంటే అసలు అక్కడి నుంచి లేవకుండా గేమ్స్ ఆడతారు.
అవును. అవును.
సో మరి ఇవన్నీ వాళ్ళకి అటెన్షన్ అవి తీసుకొస్తున్నాయి, కానీ అది చెడు అనేది గ్రహించడానికి టైం పడుతుంది వాళ్ళకి.
మీరు ఇంకోటి గమనించారా లేదో, సోషల్ మీడియాలో వాళ్ళు ఇచ్చే రీల్స్ మాక్సిమం 90 సెకండ్స్ ఉంటుందండి. ఈవెన్ ఇన్స్టా రీల్స్ కానీ ఫేస్బుక్స్ లో ఈ తక్కువ టైంలో మనకి ఎక్కువ కంటెంట్ కావాలి అంటే అట్రాక్టివ్నెస్. సో దానివల్ల ఏమవుతుందంటే మన అటెన్షన్ స్పాన్ అనేది తగ్గిపోతుంది. అటెన్షన్ స్పాన్ తగ్గడం వల్ల మనకి దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది కుదరదు.
ఇప్పుడు మీరు ఒక మాట, మంచి మాట, సోషల్ మీడియాలో చిన్న చిన్న రీల్స్ వస్తాయి ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్ ఎట్లా వస్తాయి అంటే చెప్ప రాకుండా వస్తాయి అవి.
అవునండి.
అది ఎవరైనా ఎక్కువ దాన్నే ఫోకస్ చేస్తూ దాన్నే చూస్తూ దానివల్ల చెడిపోతురు కూడా, దానికి అసలు బ్రేక్ లేదు.
అవును.
ఎట్లా అంటే వాళ్ళకి కావాలి న్యూస్, వీళ్ళకి కావాలి ఏదో ఎంజాయ్ కోసం చూస్తున్నారు, దానిలో వచ్చేది ఏం లేదు.
అవును.
దానివల్ల కూడా చాలా డిస్టర్బ్.
అవును.
దీనిపైన మీరు ఏమంటారు? దానివల్ల అందరూ అబ్బాయిలు అమ్మాయిలు అందరూ ఎవరైనా కానీ చిన్న మొదలెడితే పెద్ద దాకా ఎక్కువ ఇన్స్టాగ్రామ్ చూస్తుంటారు. అలా మంచి చెడు ఉన్నది.
అవును.
అలా మంచి న్యూస్ ఉంటుంది, చెడు న్యూస్ కూడా ఉంది.
అవునండి.
మంచి దానికి ఏం సమాధానం చెప్తారు, చెడు దానికి మీరు ఏం చెప్తారు మీ ద్వారా?
ఒక్కటండి, ఇప్పుడు మనం చూసే న్యూస్ మంచా చెడా అనేది పక్కన పెడితే మనకి ఏది అవసరమో అది చూసినప్పుడు, అంటే మన కాన్సన్ట్రేషన్ మనకు అవసరం ఉన్న దాని మీద చూసినప్పుడు ఆ చెడు అన్ని మనల్ని డిస్టర్బ్ చేయవు. మీరు నా పాయింట్ అర్థం చేసుకున్నారు కదా?
మైండ్ కంట్రోలింగ్ ఉండాలంటుంటారు మీరు.
మైండ్ కంట్రోలింగ్ ఉండాలి. మనం ఏది చూడాలనుకున్నామో అది మాత్రమే చూడాలి.
అవును.
చెడు వస్తాయి, అది మనకనవసరం, దాన్ని స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అండ్ మోర్ ఓవర్ అసలు దాన్ని ఎక్కువ చూడకపోవడమే మంచిది. అయితే ఇప్పుడు ఈ రోజు స్టడీస్ కానీ ఇంకేమన్నా కానీ ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవ్వండి అంటే ఓకే, అక్కడ ఏమవుతుందంటే ఆ 90 సెకండ్స్ లో మనకు కావాల్సిన మ్యాటర్ దొరికే సబ్జెక్ట్ గురించి. ఇప్పుడు పిల్లలు చాలా మంది స్టడీస్ కూడా ఇన్స్టాగ్రామ్ మీద చూస్తూ నేర్చుకుంటుంటారు.
అవును.
అయితే వాళ్ళకి అక్కడ ఏంటంటే what is what అనేది తొందరగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఏదైనా దానికి మీనింగ్ తెలియాలనుకోండి, ఈ డిక్షనరీలు వెతికి ఇదంతా కన్నా కూడా ఆ చిన్న 60 సెకండ్స్ వీడియోలో దాని గురించి పర్ఫెక్ట్ గా వాళ్ళు ఆన్సర్ ఇవ్వగలుగుతారు. సో అవి విని నేర్చుకుంటారు. కానీ మంచి కోసం దాన్ని ఉపయోగించడం వరకు ఓకే. ఎప్పుడైతే వేరే ట్రాక్ లోకి వెళ్ళిపోతున్నాం అనుకున్నప్పుడు ఇందాక మనం చెప్పినట్టు మన బాడీ, మన మైండ్ మన కంట్రోల్లో ఉంటే మనల్ని ఏది డిస్టర్బ్ చేయదు.
అవును.
సో మేము మా దగ్గర కౌన్సిలింగ్ వస్తే మేము వాళ్ళు ఎలా డిస్టర్బ్ కాకుండా ఉండాలని మేము నేర్పిస్తామండి.
ఓకే, ఇంకో విషయం మేడం, ఇప్పుడు మామూలుగా ఈ మధ్య లవ్ చేసి ఫెయిల్ అవుతున్నాయి.
అవును.
ఎక్కువ మట్టుకు సక్సెస్ లేదు అసలు. లవ్ అనేది ఈ వెనకట రోజుల్లో లవ్ అంటే ఒక మర్యాద, ఒక వాల్యూ. ఇప్పుడు లవ్ అనేది అసలు లవ్ అనేది లవ్వే అన్నారు దాన్ని, కానీ లవ్ అని ఒక పేరు పెట్టారు.
అవును. అవును.
ఆ లవ్ తోని చాలా మంది ఫెయిల్ అయిపోతారు. ఈ లవ్ విషయంలో ఈ ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నిట్లా, ఎందుకంటే దానివల్ల చాలా మంది ఫేస్బుక్ లో పరిచయం అయ్యి కూడా లవ్ కోవాలని పోతారు.
అవును.
దీనిపైన మీరు ఎలాంటి కౌన్సిలింగ్ చేయగలుగుతారు?
సార్, ఇప్పుడు ఇక్కడ
ఇది ప్రజలకు అర్థం అవడానికి మనం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాం.
ఓకే అండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి అటెన్షన్ కావాలి. పేరెంట్స్ దగ్గర నుండి సరియైన ప్రేమ అనురాగాలు దొరకనప్పుడు ఎదుటి వాళ్ళ మీద వాళ్ళు ఎక్కువ డిపెండ్ అవుతారు. ఎవరైనా వాళ్ళ ఫేస్బుక్ లో కానీ తర్వాత ఇన్స్టాగ్రామ్ లో కానీ వాళ్ళ గురించి వాళ్ళని పొగుడుతూ చిన్న చిన్నగా మెసేజ్లు పెట్టగానే ఇంకా వాళ్ళు పూర్తిగా డైవర్ట్ అయిపోతారు. డైవర్ట్ అయిపోయి వాళ్ళకి అదొక ప్లెజర్ ప్రిన్సిపల్ అంటారు దాన్ని. అంటే ఆ సంతోషాన్ని ఇస్తుంది వాళ్ళకి. సో దాని వెంబడి పడి పడి వాళ్ళు ఇంకా ఇంకా డెప్త్కి వెళ్ళిపోయి వాళ్ళ ఫిజికల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడము అన్ని చేస్తారు. ఆ తర్వాత కొన్ని రోజులు వాళ్ళకి బోర్ వచ్చేస్తుంది. బోర్ వచ్చేసి ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఇక వాళ్ళ మధ్యలో డిస్టర్బెన్స్ అనేది.
అయిపోతుంది. మళ్ళీ కొత్త కొత్త రూట్లోకి వెళ్ళిపోతారు.
మళ్ళీ కొత్త రూట్లోకి వెళ్ళిపోతారు.
మళ్ళీ కొత్త ప్రేమ స్టార్ట్ అవుతుంది.
అంతే ఇంకా.
అంతే కదా. ఇప్పుడు మీరు అడిగాల్సింది.
అయితే ఇక్కడ
ఇట్లా పరిచయం చేసుకోవాలి, అంత అయిపోయిన తర్వాత మళ్ళా కొత్త రూట్లోకి వెళ్ళిపోయి మళ్ళీ కొత్త ప్రయాణం స్టార్ట్ అవుతుంది.
అవును. ఎందుకు అవుతుందంటే ఇక్కడ వీళ్ళకి కావాల్సింది అంతే, ఇంకేం లేదు ఇక్కడ, ఇది అయిపోయింది. ఇప్పుడు ఇందాక మనం ఇన్స్టాగ్రామ్ లో చూసినప్పుడు అటెన్షన్ స్పాన్ తగ్గుతుంది అనుకున్నాం కదా, అదే విధంగా లైఫ్ మీద కూడా వాళ్ళు అలాగే ప్రయోగిస్తున్నారు. ఆ లైఫ్ ని ఇంతే నా లైఫ్. ఇంకోటండి, వాళ్ళ ఫిజికల్ నీడ్స్ అన్ని బిఫోర్ మ్యారేజ్ అయిపోతున్నాయి ఇప్పుడు. ఒకప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కానీ physical needs, I mean physical relationship అనేది వాళ్ళకి తెలియకపోతుంది. ఎందుకంటే చిన్నప్పుడు వివాహాలు జరగడం, సో అది కూడా అంత కరెక్ట్ కాదు. బట్ ఇప్పుడు ఏమైతుందంటే 30s కి తర్వాత 28s ఇంకా 30+ కూడా మ్యారేజెస్ చేసుకుంటున్నారు. సో అప్పటిదాకా మ్యారేజెస్ కాకపోవడం కూడా ఒక రకమైన కారణం అండి ఇలా లవ్ లో.
దాని వల్ల కూడా వీళ్ళు డిస్టర్బ్ అవుతారు లేట్ గా మ్యారేజ్ అయితే కూడా.
లేట్ మ్యారేజ్
35 కి, 26 కి, 40 కూడా పెళ్లి చేసుకుంటారు.
అవును.
దీంతోని కార్యక్రమాలు బయట చేసి చేసి అంత అయిపోయిన తర్వాత ఎవరో పెళ్లి చేసుకుంటారు. ఎంత చూసినాం కదా ఇక్కడ ఏముంది అన్నట్టు కూడా బోరు పెట్టి కూడా
అంతే. మీరు ఇంకోటి గమనిస్తున్నారా, ఈ రోజుల్లో పిల్లలు మాకు పెళ్లిళ్ళు వద్దంటున్నారు. ఎందుకంటారు? ఒక ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి బిఫోర్ మ్యారేజ్ అన్ని తెలిసిపోతున్నాయి, వాళ్ళ ఫిజికల్ రిలేషన్షిప్ కానీ ఇంకా ఏదన్నా కానీ అంతా బిఫోర్ మ్యారేజ్ అయిపోతుంది.
ఒక బరువు అనేది ఒక బరువు నెత్తిలో పడుతుంది మేడం. ఆల్రెడీ 23, 23, 25 ఏళ్ళకి పెళ్లి చేసుకుంటే, 30 ఏళ్ళకి పెళ్లి చేసుకుంటే ఆల్రెడీ చూస్తారు కదా, అన్ని అందరు చూస్తారు కదా.
అవును.
చేసుకుంటే ఒక బాధ్యత మన నెత్తిలో పడుతుంది. భార్య, పిల్లలు, సంసారము అన్ని మొయ్యాలి కాబట్టి దానికంటే ఈ బయట ఎంజాయ్ బాగుంది కదా అన్నట్టు అట్లా కూడా వీళ్ళు ఆలోచించి కూడా ఆ రకంగా కూడా బ్రేక్ అవడానికి అవకాశాలు ఉన్నాయి మేడం.
అవునండి.
అంతే కదా.
అందుకని ఈ రోజుల్లో పిల్లలు పెళ్ళిళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టట్లేరు. సరే, not only వాళ్ళ ఫిజికల్ రిలేషన్షిప్ అని కాదు, సొసైటీకి భయపడి, ఫ్యూచర్ కి భయపడి, అంటే ఎకనామికల్ గా కానీ తర్వాత వాళ్ళ హెల్త్ పరంగా కానీ, ఇవన్నీ ఎందుకు నాకు ఈ జంజాటం, ఈ రిస్క్ నాకెందుకు.
రిస్క్ నాకెందుకు, ఏం అవసరం?
తర్వాత ఒకవేళ పిల్లలు మ్యారేజెస్ అప్పుడే వాళ్ళ అండర్స్టాండింగ్ తోటి మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మనకు పిల్లలు వద్దు, మ్యారేజ్ చేసుకుందాం, బయట జనానికి మనం కపుల్, వాళ్ళ దగ్గర వాళ్ళ మధ్యలో రిలేషన్షిప్ కూడా ఉండదు కొంతమంది దగ్గర. ఇంకా కొంతమంది రిలేషన్షిప్ మెయింటైన్ చేసినప్పటికీ పిల్లలు వద్దని ఊరుకుంటున్నారు. ఎందుకంటే ఈ రెస్పాన్సిబిలిటీస్. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఖర్చులు విపరీతంగా పెరిగినాయండి.
ఈ పెరిగిన ఖర్చులకి ఇంకొకటి, ప్రతి ఒక్కరు నేను హై లెవెల్లోనే ఉండాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు గమనించండి, మన సొసైటీలో కూడా పాతకాలంలో అయితే వాళ్ళకి ఎకనామికల్ గా వాళ్ళు ఎలా ఉన్నప్పటికీ అందరికి ఒక రెస్పెక్ట్ అనేది ఉండేది. ప్రస్తుత సమాజంలో ఎలా ఉందో చెప్పండి. ఎవరైతే రిచ్ పీపుల్ కానీ, ఎవరైతే హైగా ప్రొఫెషనల్ గా ఉన్న వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళకే మన సొసైటీ వాల్యూ ఇస్తుంది.
ఇస్తుంది, అవును.
సో అలాంటప్పుడు ఏం చేస్తున్నారంటే, మనం సంపాదించాలి, మన పిల్లల్ని మనం అలా పెంచలేమేమో. ఇప్పుడు స్కూల్లో పిల్లల్ని వేయాలన్నా కూడా మంచి అంటే హై క్వాలిటీ స్కూల్స్ లో వేయాలి, అలా అయితేనే అది స్టడీస్. హై క్వాలిటీ స్కూల్స్ లో వేయాలంటే అది లక్ష 2 లక్షల ఫీజు సంథింగ్ ఉంటుంది. సో అంత కావాలి అంటే ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సంపాదించేది ఆ స్కూల్ పెట్టడానికి సరిపోదు. సో ఇవన్నీ ఆలోచించి అసలు పెళ్లిళ్ళు వద్దనే దగ్గరకు వచ్చినారు ఇప్పుడు పిల్లలు.
లైఫ్ మొత్తం బయట చూస్తారు కదా, ఇప్పుడు మళ్ళీ ఈ పెళ్లి చేసుకుంటే ఇదంతా భారం మీద పడుతుంది కదా, చూసేస్తారు కాబట్టి అద్ర బాబు అంటే అయిపోతుంది కదా.
అవును.
అప్పులు అని ఇవన్నీ చాలా చూస్తున్నాం కదా మనం.
ఇంకొకటండి, అవును.
ఆ రకంగా అట్లా చేసేవారు. ఇంకొక విషయం ఏంటంటే మేడం, భార్య భర్తలు పెళ్ళి అయింది కానీ బయట అసలు ఇది మనం ఈ క్వశ్చన్ ఏయన్నా వద్దో తెలియదు కానీ చేస్తున్నాం మీకు ఇప్పుడు. అంటే కౌన్సిలింగ్ అంటే అన్నీ వస్తాయి ఇక్కడ.
అవునండి.
ఇప్పుడు అందరూ భార్య భర్తలు ఉన్నా కూడా బయట లవ్ అనేది ఎక్కువైపోయింది. భార్య ఉన్నా భర్త ఉన్నా బయట సమాజంలో ఎక్కువైపోయింది.
అవునండి.
ఈ లవ్ అనేది పెళ్ళి అయినాక పిల్లలు పుట్టినాక అవతల వాళ్ళకి పిల్లలు ఉంటారు, ఇతర వాళ్ళకి పిల్లలు ఉంటారు.
ఓకే.
అటు అబ్బాయికే ఉంటారు, అమ్మాయికైనా ఉంటారు. ఒక ఏజ్ 30, 40, 45 వచ్చినా కూడా బయట ఈ లవ్ అని పెళ్ళి అయినాక కూడా లవ్ అని ఓల్డ్ లవ్, ఇది ఎక్కడ వరకు వెళ్తుంది అన్నట్టు ఆ లవ్ కూడా కొసెళ్ళదు అది. దానిపైన మీరు ఏమంటారు?
సరే, అది యాక్చువల్లీ అది లవ్ కాదు, అట్రాక్షన్. వాళ్ళ అట్రాక్షన్. ఆ అట్రాక్షన్ ఏంటంటే, ఇందాక మీరు ఇప్పుడు పాత లవ్ అని అన్నారు కదా, పాత లవ్ అంటే వాళ్ళు ఆ ఏజ్ లో వాళ్ళు అట్రాక్ట్ అయ్యారు, అయితే వాళ్ళ విష్ అనేది ఫుల్ఫిల్ అవ్వలేదు. వాళ్ళ విష్ ఫుల్ఫిల్ అవ్వకపోవడం వల్ల ఇప్పుడు మీరు అన్నట్టు ఆఫ్టర్ 25-40 ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు కలవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే రీజన్ ఏంటంటే వాళ్ళ విష్ ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడానికి మాత్రమే అక్కడ, ఇంకా వేరే ఏమీ లేదు.
వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసమే.
అంతే అండి. సో ఆఫ్టర్ that వాళ్ళ ఎంజాయ్మెంట్ తీరిన తర్వాత కూడా ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకున్నా కూడా సొసైటీ కోసమైనా వాళ్ళు ఆగిపోతారు. ఎందుకంటే సొసైటీలో చెడుగా బతకాలని ఎవరికి ఉండదు కదా.
చేసే తప్పని తెలుసు కానీ నడిపిస్తుంటారు అట్లనే కంటిన్యూ.
కంటిన్యూ చేద్దామని అనుకుంటారు, అది ఎక్కువ రోజులు నడవదండి.
కొద్ది రోజులే.
కొద్ది రోజులే. ఎక్కడ ఎక్కువ రోజులు నడుస్తుంది అంటే ఇక్కడ ఇతని వైఫ్ కానీ అక్కడ అతని హస్బెండ్ కానీ ఎక్కడన్నా పోనీలే అని వదిలేసుకుంటే తప్ప అది కంటిన్యూ అంతే, లేకపోతే కంటిన్యూ అవ్వదు.
అది కంటిన్యూ ఉంటుంది. Okay madam, thank you madam.
Thank you అండి.
చూసాం కదా మరి ఈ రోజు కౌన్సిలింగ్ మీటింగ్లో అంటే కొన్ని విషయాలలో మనం అన్ని ఇంటర్వ్యూలో సెకండ్ ఎపిసోడ్లో మనం చాలా ఉన్నాయి అడిగేటి. ఫస్ట్ టైం మనము అవి అంటే లవ్వులని చాలా మోసపోతురు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. ముఖ్యంగా అబ్బాయిలు మోసపోతురు అంటారు కానీ మరి ఏది నిజం అవ్వద్దు తెలియదు. కానీ మనం చూస్తున్నాం, రోజు న్యూస్ చూస్తున్నాము, భార్య భర్త విషయంలో కానీ, లవ్ విషయంలో కానీ, ఈ పైన లవ్ విషయంలో అంటే కొంతమంది డిస్టర్బ్ అవుతారు. కౌన్సిలింగ్ విషయం మీరు మేడం ఇంటర్వ్యూ చేసినాము. ఎవరికన్నా ఫ్యామిలీ విషయంలో కానీ, బిడ్డలు కొడుకులు వాళ్ళు ఏమైనా డిస్టర్బ్ అవుతారు కానీ, లేకపోతే భార్య భర్త అండర్స్టాండింగ్ లేకపోతే కానీ, లేకపోతే లవ్ చేసి వాళ్ళ అండర్స్టాండింగ్ ఏమైనా విడిపోయే అవకాశం ఉంటే ఇక్కడ ఈ మేడం దగ్గరకు వచ్చి మనము అప్పుడు అయితే కౌన్సిలింగ్ ఇస్తుంది. ఆ మేడం మాటల వల్ల మనం కొంచెం మైండ్ రిలాక్స్ అయ్యి అండర్స్టాండింగ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనము మేడంతో ఇంకో కౌన్సిలింగ్ మీటింగ్లో కలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.